అపూర్వకు హాస్పిటల్లో కృష్ణప్రసాద్ వాచ్ దొరకడంతో ఖచ్చితంగా కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడు, ఇదే హాస్పిటల్లో ఉన్నాడు అనుకొని అపూర్వ అక్కడ పనిచేస్తున్న నర్స్కి కృష్ణప్రసాద్ ఫోటో చూపించి ఇతను నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు నర్స్ ఇతను ఇప్పుడే లోపలికి వెళ్ళాడు మేడం అని చెప్పి నర్స్ అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ కృష్ణప్రసాద్ కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉండగా అప్పుడు శారద భూమి ఇద్దరు కూడా స్ట్రెచ్చర్ మీద కృష్ణప్రసాద్ని పడుకోబెట్టి అలా నెట్టుకుంటూ వెళ్తూ అనుకోకుండా గగన్ని చూసి, మామయ్య మీరు ఇలా ముసుగు వేసుకొని ఇటు నుండి పారిపోండి, బావ కూడా ఇదే హాస్పిటల్కి వచ్చాడు, నేను బావని మేనేజ్ చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ ముసుగు వేసుకొని భయపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే గగన్ కృష్ణప్రసాద్కి ఎదురు పడతాడు. గగన్ ముందుకి వస్తూ ఉంటే అప్పుడు వెనక నుండి అపూర్వ కూడా కృష్ణప్రసాద్ని వెతుక్కుంటూ అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ అపూర్వని చూసి కోపంగా అక్కడే ఆగిపోతాడు. ఇక తనని చూశాడేమో అనుకొని మొదట కృష్ణప్రసాద్ భయపడిపోతూ ఉంటాడు. కానీ ముసుగులో ఉన్న కృష్ణప్రసాద్ అలా పక్కకు వెళ్ళిపోవడంతో గగన్ అపూర్వ దగ్గరికి చాలా కోపంగా వచ్చి, వస్తే అపూర్వ, ఆ రోజు నువ్వు నా నుండి తప్పించుకున్నావు, కానీ ఈ రోజు మాత్రం నిన్ను నా నుండి ఎవరూ కూడా కాపాడలేరే. మా అమ్మకు అవమానం చేస్తావా? నిన్ను బతకనివ్వను, ఈరోజు ఎవరొచ్చి నిన్ను కాపాడుతారో చూస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి శారద ఇద్దరు కూడా గగన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రే గగన్, ఏంట్రా ఈ ఆవేశం అని చెప్పి శారద ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు అపూర్వ, ఏ శారద, నీ కొడుక్కి అలా బుద్ధి చెప్పు, నేను నీ కొడుకు మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఇప్పుడు కనుక నా ఒంటి మీద చిన్న ఘాటు పడినా సరే అందుకు నీ కొడుకే కారణమని పోలీసులు అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే నేను ఆ విధంగా కంప్లైంట్ రాసిచ్చాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, రే గగన్ వద్దురా, తనతో మనకెందుకు, పాపం చేసిన వాళ్ళకు ఆ దేవుడే శిక్ష విధిస్తాడు, మనం వెళ్ళిపోదాం పద అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ, నిన్ను ఏడిపించినా ఈ రాక్షసిని కూడా పెద్ద మనసుతో క్షమించి వదిలేస్తున్నావు, కానీ తనకు మాత్రం ఎప్పటికీ బుద్ధి రావడం లేదు. చూడపూర్వ, ఈరోజు నువ్వు తప్పించుకుని ఉండొచ్చు, కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీ ప్రాణాలు నా చేతుల్లోనే పోతాయి, రాసి పెట్టుకో అని చెప్పి వెళ్దాం పదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో పదరా అని శారద అంటూ ఉంటే, అవును మీరిద్దరూ ఎందుకు హాస్పిటల్కి వచ్చారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి శారద ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అమ్మ, ఈ మధ్య నువ్వు ఈ తైతక్కతో కలిసి ఏదో దాస్తున్నావని అనిపిస్తుంది.
ఈరోజు అదేంటో నాకు తెలిసిపోవాలి, ఎందుకు నువ్వు హాస్పిటల్కి వచ్చావని గగన్ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి నా కోసమే అత్తయ్య తోడుగా వచ్చారు బావా అని అంటూ ఉంటుంది. ఏంటి నీకోసమా, నీకేమైంది అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి చెప్పాను కదా బావా, ఈ మధ్య కాస్త హెడ్ఏక్గా ఉందని, అందుకే హెడ్ఏక్ ఎంతకీ తగ్గకపోవడంతో డాక్టర్కి చూపించుకుందామని అత్తయ్యని తీసుకొని హాస్పిటల్కి వచ్చాను అని అంటూ ఉంటే, అవునరా భూమి కోసమే నేను కూడా వచ్చాను అని శారద అంటూ ఉంటుంది. నిజంగా అంతేనా అని గగన్ అడుగుతాడు. అవునరా, నా మీద నమ్మకం లేదా అని శారద అంటూ ఉంటుంది. అయ్యో అదేం లేదమ్మా, ఈ ప్రపంచంలో నేను ఎవరినైనా నమ్ముతానంటే అది కేవలం నిన్ను మాత్రమే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో గగన్ మాటలకి శారద ఎంతగానో బాధపడిపోతూ, నువ్వు నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నావు, కానీ నేను మాత్రం ఆయనను దాచిపెట్టి నిన్ను మోసం చేస్తున్నానురా. ఆయన ప్రాణాలతో ఉండాలంటే ఈ నిజాన్ని నీతో సహా దాచిపెట్టక తప్పదు అని చెప్పి శారద లోపల బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమిని శారదను తీసుకొని ఇంటికి వెళ్తూ ఉండగా ఇంతలో గగన్కి అర్జెంట్ ఫోన్ వస్తుంది. అమ్మ అర్జెంటుగా ఆఫీస్కి రావాలని మీటింగ్ ఉందని ఫోన్ వచ్చింది, నేను క్యాబ్ బుక్ చేస్తాను, మీరు వెళ్ళండి అని గగన్ అంటూ ఉంటాడు. బావా క్యాబ్ ఎందుకు బావా, ఈ పక్కనే కూరగాయల మార్కెట్ ఉంది, నేను అత్తయ్య అక్కడ కూరగాయలు కొనుక్కొని ఆటోలో ఇంటికి వెళ్ళిపోతాం బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే జాగ్రత్త, మా అమ్మను జాగ్రత్తగా తీసుకువెళ్ళు అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత భూమి శారద ఇద్దరు కూడా అమ్మయ్య అనుకొని ముందు మనం అర్జెంటుగా మావయ్యని ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోవాలి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటారు. హాస్పిటల్లో నుండి బయటకు వచ్చి కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటే తల మీద ముసుగు వేసుకుని ఉన్న కృష్ణప్రసాద్ అమ్మ భూమి గగన్ వెళ్ళిపోయాడా అని అడుగుతూ ఉంటాడు. అవును అవును మామయ్య వెళ్ళిపోయారు, మనం త్వరగా ఇక్కడి నుండి బయటపడాలి, లేకపోతే లోపలున్న అపూర్వ చూసేస్తుంది అని చెప్పి శారద భూమి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని తీసుకుని ఇంటికి వచ్చేస్తారు. ఏంటమ్మా ఇంటికి తీసుకొచ్చారు, ఇప్పుడు ఇన్ని రోజులు హాస్పిటల్లోనే ఎవరు చూస్తారా అని మనం ఎంతగానో టెన్షన్ పడిపోయామో, అదే ఇంటికి తీసుకొని వస్తే ఏదో ఒకరోజు గగన్ కంట పడకుండా తప్పదు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో ఇంతకంటే సేఫ్ ప్లేస్ మీకు మరేది లేదు మావయ్య, ఇక్కడైతేనే మిమ్మల్ని ఎవరు కూడా కనిపెట్టలేరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక పైన ఒక గదిలో కృష్ణప్రసాద్ ఉండడం కోసం అని చెప్పి భూమి శారద ఇద్దరు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మరోవైపు నక్షత్రాన్ని అపూర్వ వాళ్ళు ఇంటికి తీసుకొని వస్తారు. ఇక అప్పుడు చెర్రీ ఇప్పుడు ఎలా ఉంది నక్షత్ర అని అంటూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత, బాబు నువ్వే దెబ్బ తగిలేలాగా చేసి ఇప్పుడు ఎలా ఉందని అడుగుతున్నావా? డాక్టర్ నీతో ఒక విషయం చెప్పమన్నారు. ఈరోజు నుండి మా నక్షత్రకు సంబంధించిన అన్ని పనులు కూడా నిన్నే చేయమన్నారు. వారం రోజుల పాటు నక్షత్రాన్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని గోరింటకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, చూసావా బేబీ, ఇప్పటికైనా నా విలువేంటో నీకు అర్థమైందనుకుంటా. ఎప్పటికైనా నిన్ను చూసుకోవాల్సింది నేనే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత చెర్రీ నక్షత్రకు జ్యూస్ తాగిస్తూ తనకి భోజనం పెడుతూ దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటాడు. ఛ, నా కర్మ కాకపోతే వీడి చేత సేవలు చేయించుకోవాల్సి వస్తుంది అని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. ఇక అలా నక్షత్రకు టాబ్లెట్స్ ఇచ్చి పడుకోమని చెప్పి చెర్రీ గదిలో నుండి బయటకు వస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ గోరింటాకు సుజాత ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అపూర్వ, ఇంకా కేపీ గురించి ఆలోచిస్తున్నావా అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అవును పిన్ని, కేపీ గడి వాచ్ నాకు హాస్పిటల్లో దొరికిందంటే ఖచ్చితంగా ఆ కేపీ గాడు బతికే ఉన్నాడు. నర్సు కూడా వాడు లోపలికి వెళ్ళడం చూశానని చెప్పింది. కేపీ ఖచ్చితంగా బతికే ఉన్నాడు. ఆ శారదా భూమి ఇద్దరూ కలిసి మన దగ్గర నాటకాలు ఆడుతున్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్మో అమ్మో, అయితే బతికే ఉన్న కేపీ చనిపోయినట్టుగా సృష్టించి ఎంత పెద్ద నాటకం ఆడుతున్నారమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఇకప్పుడు చెర్రీ వాళ్ళ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. అపూర్వ అత్తయ్య అన్నట్టుగా నిజంగా నాన్న బతికే ఉన్నాడా? ఒకవేళ నిజంగా బతికే ఉంటే అప్పుడు వెంటనే నాన్నను కలుసుకోవాలి అని చెప్పి చెర్రీ పరుగు పరుగున భూమి దగ్గరికి వస్తాడు. పెద్దమ్మ భూమి అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటే, రారా, ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి, ఈ పెద్దమ్మ నీకు గుర్తు రావడం లేదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, అయ్యో అదేం లేదు పెద్దమ్మ, ఇంట్లో పరిస్థితుల గురించి నీకు తెలిసిందే కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి చెర్రీ కోసం అని చెప్పి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. చెర్రీ కాఫీ తాగుతూ, పెద్దమ్మ భూమి, మీ ఇద్దరిని నేను సూటిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. నాన్న బతికి ఉన్నారా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. దాంతో శారద కంగారు పడిపోతూ, రే చెర్రీ ఏమంటున్నారా నువ్వు, మీ నాన్న బతికుండడం ఏంటి అని అంటూ ఉంటే, భూమి నువ్వైనా చెప్పు అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అదేం లేదు చెర్రీ అని అంటూ ఉంటే, ప్లీజ్ భూమి నువ్వైనా నిజం చెప్పు, ఇందాక అపూర్వ అత్తయ్య గోరింటాకు సుజాత ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు, నాన్న బతికి ఉన్నాడని అపూర్వ అత్తయ్య బలంగా నమ్ముతుందంటే ఖచ్చితంగా నాన్న బతికి ఉన్నాడు. ప్లీజ్ భూమి, నాన్న ఎక్కడున్నారో ఒక్కసారి చూపించు, నాకు నాన్నను చూడాలని ఉంది ప్లీజ్ అని చెప్పి చెర్రీ బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఆ అపూర్వ చెప్పింది నిజమే చెర్రీ, మామయ్య బతికే ఉన్నారు అని చెప్పి భూమి జరిగింది మొత్తం కూడా చెర్రీకి చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మామయ్య బతికి ఉన్నారనే విషయం ఎవరికీ తెలియకూడదు, తెలిస్తే మామయ్య ప్రాణాలకు ప్రమాదం అంటూ జరిగింది చెర్రీకి చెప్పడంతో అప్పుడు చెర్రీ, సరే భూమి, నేను ఎవరికి చెప్పను, కానీ ఒక్కసారి నాకు నాన్నని చూడాలనుంది అని చెర్రీ అనడంతో గదిలో ఉన్న కృష్ణప్రసాద్ దగ్గరికి భూమి చెర్రీని తీసుకుని వస్తుంది. ఇక చెర్రీ ఒక్కసారిగా నాన్న అంటూ కృష్ణప్రసాద్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. రే చెర్రీ, బాధపడకురా, నన్ను క్షమించు, కొన్ని పరిస్థితుల వల్ల నేను బతికే ఉన్నాననే విషయం ఎవరికి చెప్పలేకపోయాను అని అంటూ ఉంటే, పర్వాలేదు నాన్న, ఏదేమైతే మీరు బతికి ఉన్నారని తెలిసింది, నాకు చాలా సంతోషంగా ఉంది. భూమి చెప్పినట్టుగా నేను కూడా ఈ నిజాన్ని ఎవరి ముందు బయట పెట్టను. మిమ్మల్ని చంపాలనుకున్న ఆ అపూర్వకు శిక్ష పడేలాగా చేస్తాను నాన్న, నేను కూడా మీకు అండగా ఉంటాను అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, రే చెర్రీ, మీ అమ్మ నిజంగానే నేను చనిపోయాను అనుకుని చాలా బాధపడుతుంది, తనను నువ్వే ఓదార్చాలి, నువ్వే తనను దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీకి చెప్తూ ఉంటే, అలాగే నాన్న, అమ్మను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి, అన్నయ్యకు నాన్న బతికి ఉన్నారనే విషయం తెలిస్తే పెద్ద రిస్క్ అవుతుందని తెలిసినా కూడా, అన్నయ్య నీ మీద కోప్పడతాడని తెలిసినా కూడా నువ్వు నాన్నను కాపాడావు, చాలా thanks భూమి, అన్నయ్యని నిన్ను ఒకటి చేసే బాధ్యత నాది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక తర్వాత చెర్రీ గగన్ని కలవడం కోసం అని చెప్పి ఆఫీస్కి వస్తాడు. అన్నయ్య అంటూ గగన్ని గట్టిగా హగ్ చేసుకొని, ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఏంట్రా అంత సంతోషంగా ఉండడానికి కారణం లాటరీ టికెట్ ఏమైనా వచ్చిందా అని అంటూ ఉంటే, అంతకంటే ఎక్కువ ఎక్కువ అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఏంట్రా అది అని అడుగుతూ ఉంటే, ఇక అప్పుడు చెర్రీ నిజం చెప్పబోయి ఆగిపోతూ, మరేం లేదన్నయ్య, నక్షత్ర ఇప్పుడిప్పుడే నన్ను అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది, నన్ను భర్తగా త్వరలోనే అంగీకరిస్తుందని నా మనసుకి అనిపిస్తుంది, అంతకంటే నాకేం కావాలన్నయ్యా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, నిజంగా ఇది సంతోషించాల్సిన విషయం, ఆ అపూర్వ కడుపున పుట్టినా కూడా నక్షత్ర అంతో ఇంతో అమాయకురాలు, మరి ఆ అపూర్వ అంతా కన్నింగ్ కాదు, నువ్వు మనసు పెడితే తనను నీకు నచ్చినట్టుగా మార్చుకోగలవురా, నాకు ఆ నమ్మకం ఉంది, త్వరలోనే మీరిద్దరూ కలిసి హ్యాపీగా ఉంటారు అని గగన్ అంటూ ఉంటాడు. మరి నీ పరిస్థితి ఏంటన్నయ్యా, నువ్వు భూమిని ఎందుకు భార్యగా అంగీకరించడం లేదు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఆ భూమి అసలు నా భార్యే కాదురా, ఎందుకు తను నా జీవితంలోకి వచ్చిందో ఏంటో, ఆ దేవుడు అనవసరంగా తనని నా జీవితంలోకి పంపించి తప్పు చేశాడు. ఆ రోజు నువ్వు ఆ భూమిని నా ఇంటికి తీసుకురాకపోయినా బాగుండేది అని అంటూ ఉంటే, తప్పన్నయ్య అలా అనకూడదు, భూమికి నీకు ఆ దేవుడు ఎప్పుడో 20 ఏళ్ల క్రితమే ముడివేశాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంట్రా 20 ఏళ్ల క్రితం ముడి పెట్టడం ఏంటి అని గగన్ అనడంతో, నీ సిరిమువ్వ మరెవరో కాదన్నయ్య భూమిని అని చెప్పి చెర్రీ చెప్పడంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.